అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారతదేశ ఎగుమతులపై సుంకం విధించడాన్ని భారతదేశ పారిశ్రామిక వాదులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు భారతదేశం నుండి ఆహార నిల్వలు ఫార్మసీ ఎలక్ట్రానిక్స్ పరికరాలు ఎక్కువగా ఎగుమతి అవుతున్నాయి ఇక వాటిపై అమెరికా దేశం సుంకం విధిస్తే అదే తరహాలో అమెరికా నుండి భారతదేశానికి దిగుమతి అవుతున్న కాస్మెటిక్స్ వస్తువులపై కూడా భారతదేశంలో సుంక విధించే అవకాశం ఉంటుందని వారు చెప్తున్నారు సుంకం విధించింది దాదాపు ఇరవై ఐదు శాతం పన్ను విధించింది దీని కారణంగా ఎగుమతుల మీద తీవ్ర ప్రభావం చూపుతాయని చెప్పేసి ప్రముఖ వ్యాపారస్తులందరూ కూడా వ్యక్తం చేస్తున్నారు ఈ నేపథ్యంలోనే ప్రముఖ వ్యాపారస్తులు ఓ వి రమణ గారు మనతో పాటు ఉన్నారు వారిని అడిగి మరిన్ని సార్ ఇవాళ అమెరికా విధించ విధించిన సుంకం వల్ల మన దేశానికి ఎలాంటి ప్రభావం చూపుతుందని భావించాలి సార్ ఈ మొదటగా కొన్ని ఏళ్ళుగా అమెరికా ప్రెసిడెంట్ గతంలో పనిచేసిన చాలామంది అమెరికా ప్రెసిడెంట్ చాలా హుందాగా ఏదైనా అమెరికా ప్రెసిడెంట్ ఓటం అంటే ఏ మాట వచ్చినా ప్రపంచవ్యాప్తంగా అది కొంచెం చలనం అవుతుంది ఆ వార్త కొంచెం చలనం అవుతుంది ఆ వార్తకు ప్రాధాన్యత ఉంటుంది ఇప్పటికీ డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడు అయిన తర్వాత ఆయన మాట్లాడే మాటలకు అంటే ఒక బేస్ లేకుండా ఏదో వీధిలో రౌడీలు బెదిరించినట్లుగా ఆ విధంగా మొన్న దాకా చైనా పైన నూట ఇరవై ఐదు పర్సెంట్ సుంకమని నూరు పర్సెంట్ అని యాభై పర్సెంట్ అని పది పర్సెంట్ అని చెప్పి తనతో తగ్గించుకుంటూ పోవటం మళ్ళీ రష్యా పైన మళ్ళీ వీటిపైన చెప్పటం ఇలాగ ఒక రకమైన అదొక వ్యక్తిని చేస్తే అయిపోయింది ఇది ఒక దేశాన్ని ఒక దేశానికి అంతర్జాతీయంగా ముడిపడిన విషయం భారతదేశం దేశం కాదు వాణిజ్యపరంగా చాలా ముఖ్యమైన దేశం అమెరికాకు భారత్ తోటి భారత్ తోటి అమెరికాకు స్వసంబంధాలకు కొన్ని దశాబ్దాల పాటు ఏర్పడిన విషయం నేను ఇరవై ఐదు పర్సెంట్ సుంకం వేయిస్తాను మీరు రష్యా దగ్గర మీ డిఫెన్స్ ఎక్విప్మెంట్ కొంటున్నారు మీకు పెనాల్టీ వేస్తాను మీరు ఆయిల్ అక్కడ కొంటున్నారు మీకు పెనాల్టీ వేస్తాను ఇక్కడ ఇది డెమోక్రటిక్ కంట్రీ ఈ భారతదేశం ఇక్కడ ప్రజలకు అందుబాటులో ప్రభుత్వం ఎంతవరకు సౌలభ్యం కల్పించగలుగుతుందో దానికి అనుసరంగా ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకుంటాయి డొనాల్డ్ ట్రంప్ చెప్పినాడనో డొనాల్డ్ ట్రంప్ పెద్ద ఆధిపత్యంలోనూ భారతదేశం లేదు డొనాల్డ్ ట్రంప్ డొనాల్డ్ ట్రంప్ ఏమి ఇక్కడేం బిగ్ బాస్ కాదు ఎవరికి కూడా ఆయన దేశానికైనా అధ్యక్షుడు కావచ్చు ఈ దేశానికి మనకు కేంద్ర ప్రభుత్వం ఉంది ఇక్కడ భారత ఫెడరల్ గవర్నమెంట్ ఇక్కడ ఉంది ఏమాత్రం తీసుకుని కంటే కానీ మాట్లాడే మాట్లాడుతుంటే ప్రపంచవ్యాప్తంగా మాట్లాడే మాట విలువ లేకుండా పోతుంది ఆయన ఆయన సుంకం ఎదిరిచింది మాత్రం జరగబోయేది ఏమీ లేదు భారతదేశం సుంకాలు విధించి మొదలు పెడితే అమెరికన్ కంపెనీ ఈ దేశంలో ప్రొక్టన్ గ్యాంబుల్ అమెరికన్ కంపెనీ ఆ అమెరికన్ కంప ప్రాక్టన్ గ్యాంబుల్కి ఏషియా బిగ్గెస్ట్ మార్కెట్ ప్రపంచంలో అంతా అటుకుంటే కూడా ఏషియాలో మళ్ళీ నెంబర్ వన్ మార్కెట్ ఇండియా మార్కెట్ ఆ ప్రొక్టన్ గ్యాంబుల్కి ఇండియా నిజం కలితే ప్రాక్టర్ గ్యాంబుల్ బ్యాండ్ అని చెప్పేస్తే అమెరికన్ దిగ్గజము ఏమవుతుందో ఒకసారి ఆలోచన చేసుకోవాలి అటువంటి కాదు వాణిజ్యపరంగా ఫ్రీ హ్యాండ్ ఉంది ఆకా ఆ దేశ కంపెనీలు ఇది తీసుకున్నాయి ఐటీ ఎక్స్పోర్ట్స్ ఎక్కువ ఇండియా నుంచి వెళ్తాయి ఐటీ ఎక్స్పోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ ఇండియా నుంచి వెళ్తాయి ఐటీ ఎక్స్పోర్ట్స్ అమెరికాలో ఉండేది ఇండియన్సే నువ్వు గీత గీస్తే ఇరవై పర్సెంట్ వేస్తాను సరే నీ వర్క్ నువ్వైనా పరిమితం వినావా అంటే కాదు నువ్వు రష్యాలో అక్కడ కొంటున్నావు ఆయిల్ ఇక్కడ కొంటున్నావు పెనాల్టీ వేస్తాను నీ పెద్దమేందా భారతదేశం పైన మోడీ మోడీ అంటావు మోడీని నా బెస్ట్ ఫ్రెండ్ అంటావు ఈయన ఈయన ప్రధానమంత్రి కూడా ఆయనకంత అంత అతి ఇంపార్టెన్స్ కూర్చుని ఉండాల్సిన కాదు వందే భారత్ ఇది అదేంటి నమస్కారం మోడీ నమస్కారం ఇది అని పెట్టి ప్రోగ్రాంలన్నీ బెట్టి ఇవన్నీ ఈ ఏమైపోయిందంటే ఈ గత కొన్ని నెలలుగా మనం పాకిస్తాన్తో వార్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా సార్లు నేనే వారు అక్కడ ఆపేశాను ఇండియా పాకిస్తాన్ నాకు ఇండియా పై పాకిస్తాన్ న్యూక్లియర్ బాంబే వేస్తాను ఇండియా పైన రష్యా ఉక్రెయిన్ వారు నేను ఆపించాను ఇజ్రాయెల్ ఇరాక్ వార్ నేను ఆపించాను ఏంటివన్నీ ఇవన్నీ ఏమైపోయిందంటే చూసే ప్రజలు కూడా ఆయన ఒక అధ్యక్షుడి స్థాయిలో మాట్లాడటం లేదు ఇలా చాలా కింది స్థాయిలో పర్వర్టెడ్ మ్యాన్ మాట్లాడుతున్న విధానంగా ఉంది ఈరోజు సుంకాల వల్ల జరిగేది ఏమీ లేదు సుంకాలు వేసినంత మాత్రమే భారత్ మన మనం మనకు అన్ని రకాలుగా అన్నిట్లో అడ్వాన్స్ అయ్యిండం మనం టెక్నాలజీలో అడ్వాన్స్ అవుతున్నాం ఫుడ్ మనం ఫుడ్ ఇండస్ట్రీలో నెంబర్ వన్గా ఉన్నాం ఐటీలో మనం నెంబర్ వన్గా ఉన్నాం మన డిపెండెన్స్ మిగతా కంట్రీలకు బాగుంది పెరుగుతూ ఉంది ఇక్కడ దేనికి తీసుకోవట్లే అమెరికా నుంచి ఇంపోర్ట్ చేసుకొని అక్కడ రాకపోతే మనం చేయాల్సినవి ఏమున్నాయి ఇక్కడ ఏమైనా ఇండియన్ ఇండస్ట్రీ దెబ్బతింటుందో అటువంటివి ఏమి లేవు కాబట్టి ఆయన భయాలకు ఇండియన్ ఇండస్ట్రీ ఏం షేక్ అయ్యేది ఏమి ఉండదు ఇక్కడ ఫార్మా ఇండస్ట్రీ బంద్ అయిపోతే అమెరికా ఏం ఒకసారి ఆలోచన చేసుకోవాలి ఇండియన్ ఇండస్ట్రీ ఫార్మా అంత స్ట్రాంగ్ ఉంది ఈరోజు ఐటీలు అంత స్ట్రాంగ్ ఉంది ఫుడ్ ఇండస్ట్రీ అంత స్ట్రాంగ్ ఉంది ఎఫ్ఎంసీస్లో స్ట్రాంగ్ ఉంది ఆ ఎఫ్ఎంసీలో స్ట్రాంగ్ ఉంది కూడా ప్రాక్టన్ కంపల్ అమెరికన్ కంపెనీ ఈరోజు కొన్ని దశాబ్దాల నుంచి ఈ రోజు నెంబర్ వన్ కంపెనీగా ఇక్కడ చలామణి అవుతుంది మొన్న మీరు పేపర్లో కూర్చుంటారా ఆ ప్రొక్టంపు సీఈఓ కూడా ఆంధ్రా అయ్యాడు ప్రొక్టెంట్ కంబుల్ అంటే నెంబర్ వన్ జైంట్ అది వరల్డ్ నెంబర్ వన్ జైంట్ అది అంటే ఇవాళ సుంకం పెంచిన దానివల్ల ఎగుమతులను తగ్గే అవకాశం ఉందని భావించాలి సార్ ఏమి లేదు ఆయన సొంకేస్తే మన సొంకేయలేమా ఇప్పుడు అక్కడ సిద్ది అల్టిమేట్గా ఏ ఏ డొనాల్డ్ ట్రంప్ సఫర్ కాడు లేదు ఇక్కడ మనం ఎవరు నాయకులు సఫర్ అయ్యేది కాదు ఇక్కడ ప్రజలు అక్కడ నుండి అమెరికన్ సిటిజన్స్ వాళ్ళని దృష్టిలో పెట్టుకోవాలి ఇప్పుడు ఇండియా నుంచి పోయే ప్రొడక్ట్స్ కూడా అమెరికాకు చాలా ఉన్నాయి కదా ఫుడ్ ఇక్కడి నుంచి ఫుడ్ ప్రొడక్ట్స్ వెళ్తాయి ఇక్కడ నుంచి ఫార్మా వెళ్తుంది ఇవన్నీ కూడా అక్కడ కంజూమర్ దృష్టిలో పెట్టుకుని వాళ్ళని నిర్ణయాలు తీసుకోవాలి కానీ మనం వేసిన సుంకాలు కానీ వాళ్ళు వేసే సుంకాలు కానీ మన మన వస్తువులపైన పైన కొంచెం ప్రభావం పడవచ్చు పది వస్తువులు మనం ప్రభావం పడితే వాళ్ళకు మనం పంపించే వస్తువులు ముప్పై ముప్పై వస్తువులు వాళ్ళకు ఉంటాయి ప్రతి దేశానికి ఇంటర్లింక్ ఉంటుంది ఇప్పుడు చైనా నుంచి మనకు కొంత ఎంత వైరుధ్యం ఉన్నా కూడా అక్కడ మనకు ఫార్మాకు కావాల్సిన మెటీరియల్ చైనాని తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది లేకపోతే మన ఫార్మా ఇండస్ట్రీ దెబ్బతింటుంది అట్లా ప్రతి ఇండస్ట్రీకి ఒక ఇంటర్ కనెక్టివిటీ ఉంటుంది మన ఫుడ్ ఇండస్ట్రీ మనం ఉన్నాం ఫుడ్ ఇండస్ట్రీ మనం రైస్ రైస్ ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం వీట్ ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం రష్యా చైనాలో కూడా వీటి ఉన్నా మన వీటికే ఎక్కువ ప్రాధాన్యత ఉంది ఇక్కడి నుంచి వెజిటబుల్స్ పోతాయి మనకి ఇక్కడ నుంచి ఫ్రూట్స్ వెళ్తాయి ఇవన్నీ రకరకాల ఇండస్ట్రీస్ కనెక్టివిటీ ఉండేవి ఉన్నాయి అంతమంది ఏ ఇండస్ట్రీ ఏమి ఎవరికి తోపు ఏం కాదు ఆయన నిన్న వేసేసిన ఇరవై ఐదు పర్సెంట్ సో ఏమాత్రం వన్ పర్సెంట్ రేపు మళ్ళీ రేపు మన్నాడో ఫోన్ చేసి నేను తగ్గించేశాను మూడు పర్సెంట్ లేకపోతే సుంకుమ లేకుండా చేసిన ఆశ్చర్యం ఏమీ లేదు ఇదేం కొత్త ఏం కాదు కదా గత ఆరు నెలల నుంచి డొనాల్డ్ ట్రంప్ నేను వేయిస్తానని చెప్పడం అది ప్రముఖంగా పత్రికలు రావటం ఇది దాని గురించి అంత చేయాల్సిన విషయం ఏం కాదు ఒకటే గుర్తుపెట్టుకోవాలి ఈరోజు అమెరికన్ కంపెనీ ఇండియాలో సర్వైవ్ అవుతున్నాయి ఇండియా ఇచ్చిన లిబర్టీ ఇండియాలో ఆ దేశ కంపెనీలు కూడా ఇక్కడ ఇచ్చిన ప్రాధాన్యత లేకపోతే ఈ ప్రాక్టర్ కండి ఎక్కడ ఉండేది ఈరోజు నెంబర్ వన్ కంపెనీ అంటే అంత స్కోప్ ఇక్కడ ఇస్తారు వ్యాపారం చేసుకోవడానికి అదే డొనాల్డ్ ట్రంప్ దృష్టిలో పెట్టుకొని ఏదైనా మాట చెప్పే ముందు ఆలోచన చేయాలని అంతేగాని ఇక్కడేదో ఆయన సొంక మీద ఇచ్చినది మాత్రం జరిగిపోయేది ఏమీ లేదు ఇది కాంపిటేటివ్ వరల్డ్ ఇది ఈ కాంపిటేటివ్ వరల్డ్లో నువ్వు కాకపోతే నమ్మని తయారవుతున్నారు ఒక ఫోన్ ఒక చోట కొరియాలో తయారైందంటే పక్క రోజే చైనాలో తయారవుతుంది చైనా తర్వాత జపాన్ తయారవుతుంది అంత అడ్వాన్స్ అయిపోయినాయి ఒకప్పుడు ఉండేది అవన్నీ ఇప్పుడు దేంట్ అది ఏంటి లేదు ఆ కాంపిటేటివ్ వరల్డ్లో సర్వైవ్ కావటమే చాలా ఇంపార్టెంట్ దీనివల్ల ఎవరు ఇది లేదు దానివల్ల జరిగే నష్టము దేశ ప్రజలకు కానీ దేశం కానీ ఏ మాత్రం ఉండదు అంటే ప్రధానంగా ఇవాళ పోటీ ప్రపంచంలో ఇలాంటి సొంకు విధించినంత మాత్రాన మార్కెటింగ్ వ్యవస్థ అనేది దెబ్బతినే అవకాశం లేదు ఎగుమతిలో చేసే విధానం కొనసాగుతూ ఉంటుంది అయితే ప్రజలను అక్కడి ప్రజలను దృష్టిలో ఉంచుకునే నిర్వహించినటువంటి సొంకం విధానం కూడా పేర్లల్గా భారతదేశంలో కూడా అమెరికా నుంచి దిగుమతులు అయ్యే వాటి మీద కూడా సొంకు విధించే అవకాశం ఉంటుంది కాబట్టి దీన్ని ట్రంప్ దృష్టిలో ఉంచుకుని ఇలాంటి విధానాల పట్ల ఆచితూచి వ్యవహరించాల్సిన బాధ్యత కూడా అగ్ర అగ్రదేశాన్ని ఉందని చెప్పేసి ప్రముఖ వాణిజ్యవేత్త విశ్లేషిస్తున్నారు విడియో జనస్ రామకృష్ణ త్వర విన్ తిరుపతి